శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. ఇరవై ఎనిమిదవ అధ్యాయం. శ్రీ సాయి సర్వాంతర్యామి. ఆత్మసాక్షాత్కార విద్యలోనూ వేద జ్ఞానంలోనూ ఆయన నిష్ణాతులు. నా భక్తుడు ఎంత దూరంలో ఉన్నను పిచ్చుకకు కాలికి దారం కట్టి లాగినట్టు అతనికి షిరిడీకి రప్పించెదను అనేవారు. ఈ దిగువ తెలిపిన భక్తుల వృత్తాంతాలే దానికి నిదర్శనములు. లాలా లక్ష్మీచంద్ ఈయన ముంబైలోని వెంకటేశ్వర ముద్రణాలయంలోనూ, తొలుతగా రైల్వేలోనూ, అటు పిమ్మట ర్యాలీ బ్రదర్స్ కంపెనీలోనూ గుమస్తాగా పనిచేశారు. పంతొమ్మిది వందల పదిలో ఆయనకు బాబా సాంగత్యం లభించింది. ఆయన ఒకనాడు స్వప్నంలో గడ్డంతో ఉన్న ముసలివానిని, అతని చుట్టూ కూర్చున్న భక్తుల్ని చూశాడు. దాసగణు చేస్తున్న బాబా భజనలు కీర్తనలు చేస్తున్నప్పుడు ఒకసారి అక్కడికి వెళ్ళి బాబా పటాన్ని చుట్టం తటస్థించింది. ఈయన ఈయనను నేను స్వప్నంలో చూశానే, ఎట్లాగైనా ఈ యోగీశ్వరిని కలవాలి అని అనుకుంటాడు. అలా అనుకుంటుండగా అతని మిత్రుడైన శంకర్రావు వచ్చి షిరిడికి వెళదాం వస్తావా అని అడిగాడు. వెదగపోయిన తీగ కాళ్లకు తగిలిందన్నట్లు లక్ష్మీచంద్ సంతోషపడిపోయాడు. పదిహేను రూపాయలు పినతండ్రి వద్ద అప్పు చేసి బయలుదేరాడు. కోపర్గాన్ రాగానే జామ పండ్లను కొందామనుకున్నాడు. రైలు హడావిడిలో పడి మర్చిపోయాడు. అయితే షిరిడీకి సమీపిస్తుండగా ఒక ముసలి ఆమె వచ్చి జామ పండ్లను అమ్ముతుంటే కొన్ని మంచి పండ్లను ఏరి కొన్నాడు. ఆ ముసలామె మిగిలిన పండ్లను కూడా ఇచ్చి తన తరపున బాబాకి ఇమ్మని బతిమాలాడింది. సరే అన్నారు. జామ పండ్లను కొనుక్కోవాలనుకోవడం, మర్చిపోవడం, మరలా ఆ జామ పండ్లు లభించడం, ఇదంతా ఒక వింతలా అనిపించింది అతనికి. షిరిడీ వెళ్ళి బాబాని దర్శించుకొని మురిసిపోయాడు. బాబా అతనితో, నీ కల నిజమైందా? అప్పు చేసి షిరిడీ రావాలా? నేనక్కడ లేనా అన్నారు. చిన్నబుచ్చుకున్నాడు లక్ష్మీచంద్. అంతేకాదు, అప్పు చేసిన సంగతి ఎలా తెలిసిందో అని ఆశ్చర్యపోయాడు. బాబా సర్వజ్ఞతకు విస్తుపోయాడు. అప్పు చేయటం అనర్థనమని గ్రహించాడు. బాబా అభిప్రాయంతో ఏకీభవించి తన జీవితాన్ని సుఖమయం చేసుకున్నాడు. లక్ష్మీచంద్ మధ్యాహ్నం భోజనం చేస్తున్నప్పుడు ఒక భక్తుడు వచ్చి సాంజా ప్రసాదాన్ని ఇచ్చాడు. అది తిన్న లక్ష్మీచంద్ చాలా సంతోషించాడు. చాలా బాగుంది, ప్రతిరోజు ఎవరైనా ఇలా పెడితే బాగుండును అనుకున్నాడు. మర్నాడు ఎవరు పెట్టలేదు. మూడో రోజు హారతిలో నైవేద్యంగా ఏం పెడదామని బాపూసాహెబ్ జోగ్ బాబాని అడిగాడు. సాంజా పెట్టండి అని బాబా అన్నారు. బాబా లక్ష్మీచంద్తో ఇట్లా అన్నారు, నీవు బాగా ఆకలిగా ఉన్నావు, సాంజా కోసం పరితపిస్తున్నట్టున్నావు, నీకు కావలసినంత సాంజా తిను, నీ వీపు నొప్పికి ఏదైనా మందు తీసుకో అన్నారు. లక్ష్మీచంద్ అవాక్కయ్యాడు. నాకు సాంజా ఇష్టమని, నాకు వీపు నొప్పి ఉందని బాబాకి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోయాడు. బాబా సర్వజ్ఞతకు మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. బుర్హాన్పూర్ మహిళ.
బుర్హాన్పూర్లో ఉన్న ఒక మహిళకు బాబా స్వప్నంలో కనపడి గుమ్మం వద్దకు వచ్చి కిచిడీ పెట్టాలి పెట్టండి అని అడిగినట్లుగా కలగన్నది. ఈ విషయాన్ని భర్తతో సహా అందరికీ చెప్పింది. భార్యాభర్తలిద్దరూ చర్చించుకొని బాబాకి కిచిడి సమర్పిద్దామని షిరిడి వెళ్ళారు. కానీ పద్నాలుగు రోజుల వరకు అది వారికి వీలు పడలేదు. ఆలస్యాన్ని భరించలేని అతని భార్య పదిహేను రోజున కిచిడి తీసుకుని మధ్యాహ్న భోజనానికి జరుగుతుండగా సాహసించి లోనికి పోయి బాబా ముందు తాను తెచ్చిన కిచిడీని ఉంచింది. బాబా అందుకే వేచున్నట్టుగా ఆమె కిచిడీ పెట్టగానే ఆత్రంగా తినసాగారు. అక్కడున్న భక్తులందరూ బాబాకి భక్తులపై ప్రేమాభిమానాలు మెండు అని అనుకున్నారు. మేఘశ్యాముడు. ఈయన హరివినాయక సాటే గారి వంట బ్రాహ్మణుడు, అమాయకుడు, చదువురానివాడు, అయితే గొప్ప శివభక్తుడు. నిత్యం శివపంచాక్షరిని స్మరిస్తూనే ఉండేవాడు. ఇతనికి సంధ్యావందనం, గాయత్రి మంత్రం లాంటివేవీ తెలియవు. సాటే బలవంతం మీద నేర్చుకున్నాడు. అట్లా ఆయన బలవంతంపై షిరిడీ ప్రయాణం కూడా తగిలింది. మార్గమధ్యంలో బాబా మహమ్మదీయుడని ఎవరో చెప్పగా విని ఇష్టం లేకుండానే యజమాని బలవంతంపై వెళ్ళాడు. బాబా అతన్ని లోపలికి రానీలేదు. మేఘా, నీవు అగ్రజాతి బ్రాహ్మణుడువు, మరి నేనో అధమజాతి మహమ్మదీయుడును. నీవిక్కడికొస్తే నీ కులం వారు నిన్ను వెలివేస్తారు, వెనక్కి తిరిగిపో అని గర్జించారు. తన మనస్సులోని భావనల్ని బాబాకి ఎట్లా తెలిసినవో ఇతనికి బోధపడలేదు. కొన్ని రోజులు నాసిక్లోనూ తర్వాత మళ్ళా షిరిడీలోనూ ఉన్నాడు. బాబా అతనిలో మార్పు తీసుకొచ్చారు. తనకు శివునికి భేదం లేదని చూపారు. సంతోషించిన మేఘ బాబాను బిల్వపత్రాలతో పూజించాడు. మరొకసారి బాబాను గంగాజలంతో అభిషేకం చేయదలిచాడు. బాబా తన తలను మాత్రమే గంగాజలంతో తడుపుతామన్నారు. మేఘ భక్తి పారవశ్యంతో బాబా శరీరాన్ని అంతటినీ గంగాజలంతో స్నానం చేయించాడు. కానీ తీరా చూస్తే బాబా తల మాత్రమే తడిసి ఉంది. శరీరంపై ఎక్కడా తడిలేదు, సరికదా పొడిగా ఉంది. తల తప్ప మిగిలిన దేహమంతా తడవకపోవడంతో అందరూ ఆశ్చర్యపోయారు. మేఘశ్యాముడు బాబాను రెండు చోట్ల పూజించేవాడు. మసీదులోనూ వాడాలోనూ బా నానాసాహెబ్ చందోర్కర్ ఇచ్చిన పటమునకు మాత్రమే పూజించేవాడు. అతని భక్తి అమోఘమైందని తెలుపుటకు బాబా అతనికి ఒక దృష్టాంతాన్ని చూపారు. ఒకనాడు బాబా మేఘునికి లీలగా కనపడి, మేఘ, త్రిశూలం గీయుము అని అక్షింతలు చల్లి దీవించారు. లేచి చూడగా మేఘునకు ఏమీ కనపడలేదు. బాబా వద్దకు వెళ్ళి తనకు జరిగిందంతా విన్నవించాడు. అంతటా బాబా, నేను వచ్చి త్రిశూలం గీయమని కోరాను కదా, ఇంకా గియ్యలేదా అన్నారు. తలుపులు మూసి ఉండుటచే అదంతా భ్రమ అనుకున్నాను అన్నాడు. ఈ తలుపులు ద్వారములు నన్ను అడ్డుకుంటాయా? రూపం లేని నేను అన్ని చోట్ల ఉండెదను అన్నారు.
మేఘుడు వాడాలో బాబా పట్టం వద్ద త్రిశూలాన్ని గీశాడు. మరునాడే ఒక రామదాసు వచ్చి బాబాకు శివలింగాన్ని సమర్పించాడు. అంతటా బాబా మేఘునితో, చూడు శంకరుడు కూడా వచ్చేశాడు అంటూ ఆ లింగాన్ని మేఘునికి కానుకగా ఇచ్చారు. మరికొంతకాలానికి మేఘుడు గీసిన త్రిశూలం వద్ద లింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ విధంగా బాబాపై మేఘునికి బాగా నమ్మకం కుదిరింది. పంతొమ్మిది వందల పన్నెండులో మేఘుడు మరణించగా బాబా అతని శవంపై తన చేతి నుంచి ఇతడు నాకు నిజమైన భక్తుడు అంటూ స్వంత ఖర్చులతో బ్రాహ్మణులకు తద్దిన భోజనాలు పెట్టించారు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.